శ్రీ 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 ChandrashekaraDatta గురుదేవ శరణం. మమ గురుదేవుల దివ్య అనుగ్రహంతో ఈ ముఖ్యమైన సమాచారాన్ని తెలియజేస్తున్నాము.
నవకాలిక పీఠ సంస్థాన్లో ఇంతకు ముందు ఉపదేశం తీసుకున్న భక్తులు మరియు కొత్తగా ఉపదేశాలు తీసుకోవాలని అనుకునే భక్తులు
జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్య రోజున ఇక్కడికి తప్పకుండా రావాలి.
ముందుగా ఉపదేశం తీసుకున్న భక్తులు ఇక్కడికి వచ్చేటప్పుడు తీసుకురావాల్సిన HomaSamagri:
నెయ్యి రెండు వందల యాభై గ్రాములు, సమిదలు, నవధాన్యాలు రెండు వందల యాభై గ్రాములు,
తెల్ల ఆవాలు వంద యాభై గ్రాములు, నల్ల నువ్వులు వంద యాభై గ్రాములు, తోకమిరియాలు వంద యాభై గ్రాములు మరియు పువ్వులు. ఈ సామాగ్రితో పాటు మీరు కూర్చోవడానికి దర్భ ఆసనం కూడా తప్పకుండా తెచ్చుకోవాలి. కొత్తగా ఉపదేశం కోసం వచ్చే భక్తులు తెల్లని షర్ట్లు రెండు, ఎర్రని లుంగీలు రెండు, ఎర్రని కండువాలు రెండు, జపరుద్రాక్షమాల తెచ్చుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చేటప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్ తప్పకుండా తీసుకురావాలి.
జై GuruDevaDatta.